గతంలో బీసీ ఉద్యమాలు చదువు కోసం, హాస్టల్ అన్నం కోసం జరిగినటువంటి సందర్భాలు, ఇప్పుడు రాజ్యాధి కోసం రాజ్యాధికారం కోసం జరుగుతున్నటువంటి ఉద్యమాలు. ఎందుకంటే డెబ్బై ఐదేళ్ళు దాటిపోయింది భారతదేశం స్వతంత్రం వచ్చి.
అవును.
కానీ ఇవాళ రాజకీయంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, వ్యవహార పరంగా కావచ్చు, ఎక్కడ కూడా బీసీలకు అందాల్సినటువంటి ఫలాలు అందట్లే. అంటే అవి అందాలి అంటే అంతిమంగా రాజ్యాధికారం లేకపోతే కాదు అనేటటువంటి వాస్తవాన్ని ఈ బీసీ సమాజం గుర్తెరిగింది. కాబట్టి అలా బీసీ ఉద్యమం అనేది చాలా బలంగా ఈ రాష్ట్రంలో కనబడతా ఉంది. అందుకని ఈ పార్టీలన్నీ కూడా ఇవాళ ముసలి కన్నీరు కారుస్తూ ఉన్నాయి, బీసీల మీద కపట ప్రేమ కనబరుస్తూ ఉన్నాయి.
ఎట్లా చెప్తారు మీరు కపట ప్రేమ అని?
అంటే చూస్తున్నాం కదా, నిన్నయాల బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పది సంవత్సరాల అధికారాన్ని వాళ్ళకి అందించింది ఈ ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి బీసీ సమాజం. ఈ పది సంవత్సరాల్లో బీసీలని ఏదో స్కీమ్ల పేర్లు చెప్పి కులాలుగా విభజించి ఒకరికొకరికి కలవకుండా వాళ్ళందరినీ కూడా విభజించి పాలించనే పద్ధతిలో పాలించుకుంటూ వాళ్ళని ఆ యొక్క స్కీముల కోసం మాత్రమే వాడుకురు తప్ప రాజ్యాధికారంలో సరైనటువంటి వాటా ఎక్కడ కూడా ఇవ్వలే.
అంటే అంటే కుల వృత్తులను ప్రేరేపించడం తప్పని మీరు భావిస్తారు?
అంటే మీరు ఎంతసేపు గొర్రెలు బర్రెలు కాసుకుని బతకమన్నట్టుగానే మేము భావిస్తున్నాం. మేము భావించడం ఏంది, సమాజం అంతా కూడా చూస్తూనే ఉంది.
ఓకే.
నువ్వు గొర్రెలు కాసుకుని గొర్రె గొల్లైన గొర్రెలు కాసుకోవాలి, ముతరాసాయన చేపలు పట్టుకోవాలి, గౌలైన తాళ్ళెక్కాలి. కానీ రాజకీయంగా చట్టసభల్లో కానీ స్థానిక సంస్థల్లో కానీ మీకు ఇంత నిర్దిష్టమైనటువంటి మీ జనాభా ఉంది, ఆ జనాభాకు తగ్గటువంటి వాటా మీకు అందించాలని ఎక్కడ మాట్లాడలే.
అవును.
ఇవి ఈ మాత్రం ఇచ్చారు, ఏమనంటే మేము ఇచ్చినామని చెప్తారు. అది కాదు కదా మాకు కావాల్సింది. అంటే మేమెంతో మాకంత అనేటటువంటి వాస్తవాన్ని ఇవాళ గుర్తించారు ఈ బీసీ సమాజం. ఆ వైపుగా మా ఉద్యమాలన్నీ జరుగుతూ ఉన్నాయి. ఆ జరిగే క్రమంలో మళ్ళీ మేమున్నామని వచ్చి అలా ఉద్యమాలు చేస్తూ ఉండే, అలా బీఆర్ఎస్ పార్టీ ఉద్యమాలు చేస్తూ ఉన్నాం బీసీల కోసం అంటే ప్రజలు నవ్వుతూ ఉన్నారు. ఎందుకంటే బీసీలకు ఉండబడినటువంటి నిష్పత్తిని తగ్గించినటువంటి కుట్ర బీఆర్ఎస్ చేసింది. ఇంకోటి ఏంటంటే దుర్మార్గం ఏంటంటే ఈ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కావచ్చు, ఈడబ్ల్యూఎస్ అంటే ఈ రాష్ట్రంలో ఆరు ఏడు శాతం లేనటువంటి వాళ్ళని ఇవాళ పది శాతం రిజర్వేషన్ ఇచ్చి మా బీసీల పిల్లల నోటికాడు ఉద్యోగాలు కొట్టుకపోతా ఉంది. ఇవాళ బీజే బీజేపీ పార్టీ అక్కడ ఈడబ్ల్యూఎస్ ఏ కమిషన్ లేకుండా రాత్రికి రాత్రి అమలు చేసింది. బీసీలకు రిజర్వేషన్ అనగానే కమిషన్లు కావాలి, కమిటీలు కావాలి మాట్లాడుతూ ఉంది. అంటే ఈ పార్టీలు ఉద్దేశపూర్వకంగానే అన్ని పార్టీలని ఆజమాయి చేసేటటువంటి వాళ్ళు అగ్రవర్ణాలు. వాళ్ళు బీసీలు చైతన్యవంతులైతే బీసీలు అధికారంలోకి వస్తే మా పప్పులు ఉడకవు అనేటటువంటి దుర్మార్గ కుట్రతో అన్ని పార్టీలు కలిసి ఆడుతున్నటువంటి నాటకంగా ఇవాళ మేము
Jananna, మనం ఏ బీసీ నాయకులు ఎక్కడ సభ పెట్టుకున్నా ఒకటే అంశం ప్రధానంగా బీసీల రాజ్యాధికారం, బీసీల రాజ్యాధికారం. అసలు బీసీల రాజ్యాధికారం అంటే ఏందన్నా, దీని వెనుకున్న అంతరార్థం ఏంది అంటే? మరి ఆ లెక్కను చూసుకుంటే ఇప్పుడున్న ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ గారు కూడా బీసీ కమ్యూనిటీకి చెందిన వ్యక్తే కదా, రాజ్యాధికారం వచ్చినట్టే కదా, మళ్ళీ ఇంకేం రాజకీయ
కాదు ఆయన ఆయన బీ ఒరిజినల్గా బీసీ కాదు,
అంటే ఒరిజినల్ డూప్లికేట్ రెండు ఉంటాయా?
అంటే బీ బీసీలుగా మార్చబడినటువంటి కమ్యూనిటీ నుంచి వచ్చింది ఆయన.
అవును.
అర్థమైందా? ఒరిజినల్ డూప్లికేట్ అనే దానికి నేను చెప్పేదానికి తేడా ఉంటుంది. అయితే వాళ్ళకేం ప్రేమ ఉంటుంది?
ఇవాళ నేనేమంటున్నా అంటే ఈ రాష్ట్రంలో నూటికి రెండు మూడు శాతం లేనటువంటి వాళ్ళు ఈ డెబ్బై ఐదేళ్ల నుండి కూడా పరిపాలన చేస్తూ ఉన్నారు. అంటే చట్టం చేసే కాడ, చట్టాన్ని అమలు చేసే కాడ వాళ్ళు ఉంటున్నారు.
అవును.
ఆ అమలు చేసేటటువంటి స్థాయికి పంపించే కాడ మనం ఉంటున్నాం. అంటే మనం ఎప్పటికీ ఓటర్లుగానే ఉండి మనం చట్టసభలకు వాళ్ళని పంపడంతో వాళ్ళు ఎవరి మీద ప్రేమ కనబరుస్తారు? వాళ్ళ సమాజం మీదనే, వాళ్ళ సామాజిక వర్గాల మీదనే ప్రేమ కనబరుస్తారు. అంటే రాజ్యాధికారం అంటే చట్టం చేసే కాడ మనం ఉండాలంటున్నాం, వడ్డించేవాడు మనవాడు కావాలంటున్నాం, వడ్డించే కాడికి మనం పోవాలంటున్నాం.
బంతిలో ఏ మూలనున్నా వస్తుంది.
దాని దాని దానికి ఇప్పటి వరకు మేము పార్టీల మీద ఆధారపడి ఉన్నాం. బీఫామ్ వాళ్ళు బీఫామ్ ఇస్తే కదా మనం ఓట్లేసేది. అంటే ఓటేసే వాళ్ళం మనం అయినప్పటికీ కూడా ఆ బీఫామ్కే విలువ ఉంది ఇక్కడ.
అవును.
మన సమాజాన్ని బీఫామ్లకు ఓటేసేటటువంటి యంత్రాలుగా తయారు చేశారు. కాబట్టి ఇప్పుడు బీఫామ్లతో పని లేకుండా ఈ సమాజాన్ని, బీసీ సమాజాన్ని సమాయత్తం చేసేటటువంటి పనిలో మేమందరం కూడా పనిచేస్తూ ఉన్నాం.
మేమందరం అంటే ఎవరెవరు ఆ పేర్లు చెప్తే కొంతమంది నాయకులు.
బీసీ కుటుంబంలో జన్మించిన ప్రతి బిడ్డ, బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గుర్తించిన ప్రతి బిడ్డ, గతంలో సంఘాలుగా అనేక వర్గాలుగా విడిపోయినటువంటి మా జాతులన్నీ కూడా ఏకైక లక్ష్యం బీసీలకు రాజ్యాధికారం. అంటే చట్టం చేసే కాడికి మన జాతుల్ని పంపేటటువంటి పనిలో ఉన్నాం అంటున్నాం. అందులో భాగమే ఈ ఉద్యమాలు.
బీసీ సభలు అని అంటే ప్రధానంగా ఇద్దరు ముగ్గురు వ్యక్తులనే చూస్తున్నారు తెలంగాణ రాష్ట్రం. Teenmar Mallanna లాంటి వ్యక్తుల్ని, జానయ్య యాదవ్ లాంటి వ్యక్తుల్ని, ఇట్లా ఇద్దరు ముగ్గురే కనిపిస్తున్నారు. అంటే అన్ని అందరూ మద్దతుతోటే మల్లన్న గారు ముందు ముందుకొచ్చి మాట్లాడుతున్నారా, లేదంటే ఎట్లా ఉంది పరిస్థితి?
ఇవాళ గతంలో చూసినాం, గత అంటే నాలుగైదు దశాబ్దాల నుండి ఆర్ కృష్ణయ్య గారు, ఇవాళ నువ్వు నేను ఇంత చదువుకున్నావంటే ఆర్ కృష్ణయ్య గారి ఆ రోజులలో ఆయన చదువు కుండు కాబట్టి ఈ చట్టంలో మనకి ఏమేమి రైట్స్ ఉన్నాయి తెలుసుకోగలిగిండు కాబట్టి వాటి ఇంప్లిమెంట్ చేయమని కొట్లాడిండు.
అవును, ప్రమేయం వల్లనే.
అంటే మన సమాజానికి అప్పటికి ఇంకా చదువు అందే పరిస్థితి లేని టైంలో ఇలా ఎడ్యుకేషన్ అనేది ప్రభుత్వాలే కల్పించాలి, ఆ ఎడ్యుకేషన్ కావాల్సినటువంటి అవకాశాలు ప్రభుత్వాలే కల్పించాలి, హాస్టల్ ఫెసిలిటీస్ వాళ్ళే కల్పించాలి, ఫీజు రియంబర్స్మెంట్ అంటే ఇవన్నీ కూడా భారత రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి వాటి అన్నిటిని అందించే క్రమంలో ఒక నలభై యాభై ఏళ్ళ నుంచి ఆర్ కృష్ణయ్య గారు పోరాటం చేస్తూ ఉండు.
అవును. వసతులు. అవును అవును అవును.
అందులో అంతో ఎంతో సఫలీకృతమైండు.
అవును,
ఆ పుణ్యమాని వాళ్ళ మనలాంటి వాళ్ళం అందరం చదువుకున్నాం.
వాస్తవం.
కానీ మనం అడుక్కునేది ఏంది? ఈ సమాజంలో నూటికి సగానికి పైబడి ఉన్నాం అనేది జగమెరిగిన సత్యం. ఈ జ సగానికి పైబడి ఉండబడినటువంటి మనం ఎవరిని చట్టసభలకు పంపుతా ఉన్నాం?
అవును.
ఒకటి రెండు శాతం ఉండబడినటువంటి అగ్రవర్ణాలను.
అగ్రవర్ణ.
అంటే అదేదో మనకు మనమే ఓట్లేసుకొని మనకు మనమే పాలించుకోగలిగితే మన సమాజం డెబ్బై ఐదేళ్ల నుండి వాళ్ళు మనల్ని పరిపాలన చేస్తున్నప్పుడు కూడా మనం ఎక్కడ ఉన్నాం, మన స్థాయి ఎక్కడుంది? ఇవాళకి ఈ పార్టీలన్నీ ఏం చూపిస్తున్నాయి? మన ఊళ్ళలో పోగానే ఇందిరమ్మ ఇల్లు అంటాడు, ఇంకో పెన్షన్ అంటాడు, రేషన్ కార్డు అంటాడు, ఫీజు రియంబర్స్మెంట్ అంటాడు, హాస్పిటల్లో అవకాశాలు అంటే అంటే ఇవన్నీ ఎవరి కోసం?
అవును.
ఈ బీసీ సమాజం అగ్రవర్ణాలకు పెద్దగా లేదు, అందులో ఒకటి రెండు శాతం ఈకర్ సెక్షన్ ఉంది, వాళ్ళకి ఏ రకంగా కావాలో జరుగుతూ ఉంది. అయితే ఓన్లీ మేజర్గా మనల్ని పరిపాలించే వాళ్ళు మన వాళ్ళు కాకపోవడం వల్ల మనకు డెబ్బై ఐదేళ్ళు అవుతున్నప్పటికి కూడా ఇంత అన్యాయం జరుగుతుంది అనేది వాస్తవం.
అవును,
మరి వాస్తవాన్ని చదువు లేనప్పుడు ఒక్కడుగా ఉన్న ఆర్ కృష్ణయ్య గారే గింత పెద్ద రెవల్యూషన్ తీసుకొచ్చి మనల్ని చైతన్యం చేసి చదువులు అందించిండు.
ఉద్యమం చేపిస్తున్నాం.
ఇంతమంది చదువుకొని తయారైన తర్వాత ఇవాళ వారు Teenmar Mallanna గారు కావచ్చు, ఇంకా అనేక మంది బీసీ సంఘాలు పెట్టుకుని బీసీ సంఘాల పేరు మీద అనేక సంఘాలు ఉన్నాయి. వీటన్నిటిని ఏకం చేసే పనులనే ఇవాళ ఆర్ కృష్ణ గారి నాయకత్వంలో, Teenmar Mallanna గారి నాయకత్వంలో అన్నీ ఒకే గొడుగు కిందికి వచ్చి అంతిమంగా మనందరి లక్ష్యం రాజ్యాధికారం అయి ఉండాలి. అది సాధించిన తర్వాతనే ఈ సమాజానికి మేలు జరుగుతుంది అనేటటువంటి వాస్తవాన్ని గమనించి ఈ ఉద్యమానికి పునాదులు వేయడం జరుగుతుంది.
కానీ జానన్న, డెబ్బై ఏళ్ళ పైబడిన స్వతంత్ర భారతదేశంలో ఇంకా మనలాంటి బీసీ అట్టడుగు వర్గాలు మన హక్కుల కోసం మాట్లాడుతూనే ఉన్నాం. ఇందాక మీరు చెప్పినట్టు ఆర్ కృష్ణన్న నాలుగైదు దశాబ్దాల పాటు చేసిన ఉద్యమం, ఆర్ కృష్ణన్న గారితోటి కానీ అంటే వారితోని కానీ మనకు లాభము. ఇప్పుడు కొత్తగా మల్లన్న లాంటి వాళ్ళు లేదంటే మీలాంటి వ్యక్తులు కొత్త తరం ఈ ఉద్యమాన్ని బేస్ చేసుకొని పైకి వస్తున్నారు అని అంటే వంద శాతం బీసీల న్యాయం జరుగుతుందని మీరు భావిస్తున్నారా, లేదంటే మీ తరాలు కూడా ఇట్లనే ఉద్యమాలు చేసుకుంటుండాలా అంటున్నా?
నేనేమంటున్నానంటే nineteen sixty nine sixty three నుంచో తెలంగాణ మూవ్మెంట్ జరిగింది.
అవును,
కానీ టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎట్లా సాధ్యమైంది?
వచ్చింది.
దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమం అప్పుడు మా తాత పార్టిసిపేట్ చేయలే, మా నాన్న పార్టిసిపేట్ చేయలే.
ఓకే,
టూ థౌజండ్ వన్లో స్టార్ట్ అయినటువంటి ఉద్యమంలోకి నేను పోయినా, నా మిత్రులు వచ్చారు. కారణం ఎడ్యుకేషన్, చదువుకున్నాం కాబట్టి, ఆ తెలంగాణ అవసరం ఏందో గుర్తించినాం కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ వస్తేనే మన నీళ్లు నిధులు నియామకాలు మనకు జరుగుతాయి కాబట్టి, అంటే భవిష్యత్తు కనపడుతుంది.
ఎడ్యుకేషన్, జీవితాలు బాగుపడతాయి.
తెలంగాణ వస్తే మనకు భవిష్యత్తు ఏందనేది కనపడుతూ ఉంది. కాబట్టి ఆ ఉద్యమంలో అందరం సకల జనులం ఇన్వాల్వ్ అయినా వచ్చింది. ఇప్పుడు కూడా నేను ఏమంటున్నా అంటే ఇంకా అట్లా కలలు కనేటోళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు అతి తొందరలోనే సమాధానం చెప్తాం. ఇప్పుడు ఏమంటే తెలంగాణ రాష్ట్రం
ఒకటే ప్రశ్న ఏంటంటే, ఇన్నేళ్లుగా ఆర్ కృష్ణన్న లాంటి పెద్ద వ్యక్తులతో గాంధీ తీన్మార్ మల్లన్నతో అయిపోతుందా, లేదంటే జానయ్య తోటి అయిపోతుందా, వీళ్ళతో అయ్యేదేంది పోయేదేంది అని మాట్లాడే వ్యక్తులకు ఏం సమాధానం అంటున్నా?
నేను ఏమంటున్నా వాళ్ళకు సమాధానమే తెలంగాణ మూమెంట్ అంటున్నా.